నేను ఎస్టీ సెల్ ఇన్ఛార్జిని, ప్రకాశం జిల్లా ఎస్టీ సెల్ ఇన్ఛార్జినండి. ఈ రోజున జరుగుతున్న ఈ యొక్క కూటమి పాలనలో దళిత మహిళలకి ఎటువంటి రక్షణ లేదండి. ఇప్పుడు దళితులు రోడ్ల మీదకి రావాలన్నా కూడా మైనర్ బాలికల మీద ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళకి వెన్నుగాసి వాళ్ళని కాపాడుతుంటే క్రూర మృగ మృగాల్లాగా మరి యువకులు ఇలా రెచ్చిపోయి మహిళలకి రక్షణ లేకుండా చేస్తుంటే మరి సమాజం ఎటుపోతుందో మాకు అర్థం కావట్లేదండి. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా బయటికి రావాలన్నా కూడా భయపడుతున్నారు. అసలు కూటమి ప్రభుత్వంలో మరి ఈ పోలీస్ వ్యవస్థని నిర్మించింది మరి నిరుపేదల కోసమా, లేకపోతే ప్రజల కోసమా, లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని కొమ్ము కాయడానికో మాకు తెలియట్లేదండి. పోలీస్ వ్యవస్థ ఎందుకండి ఉన్నది? ప్రజల్ని రక్షించడానికా, లేకపోతే రాజకీయాల కోసము అటు ఇటుగా తలలు మార్చడానికా? ఈ అన్యాయాలు జరుగుతున్నప్పుడు మరి ఖండించాలి కదా. మరి ప్రజలు ఎక్కడికి వెళ్తారు? న్యాయం కోసం ఎటువైపు వెళ్ళాలి? న్యాయస్థానాలు కూడా ప్రజల్ని మోసం చేస్తున్నాయి. ఇప్పుడు పోలీసు వ్యవస్థ కూడా ప్రజల్ని పట్టించుకోకపోతే ఈ వ్యవస్థలన్నీ దేనికి, దేనికోసం అండి? ఈ ఈ రోజున రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నాం అంటున్నారు. ఏ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారు? రెడ్ బుక్ రాజ్యాంగాన్నా? నారా లోకేష్ గారు నిర్మించిన రాజ్యాంగాన్ని నిర్మించడానికే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందా? కాదు కదా. మరి ప్రజల కోసం నిలబడ్డప్పుడు, ప్రజలు ఓట్లు వేసుకొని గెలిచినప్పుడు మరి లేబర్ని పట్టించుకోవాలి కదా. ఇప్పుడు మేము మా లేబర్ సంబంధించి మేము అడుగుతున్నామండి, మాకు ఏ న్యాయం చేస్తారు? పదహారు మంది అత్యాచారం చేయడం ఏంటి ఒక బాలికని? మరి అది విచారణకి జరిపించుకోకుండా మరి నీరు గార్చడం ఏంటి? మరి ఇలాంటి వీళ్ళ ఇలాకాలో జరుగుతున్నప్పుడు మరి ప్రతి ఒక్కరు కూడా మేము మహిళలం రోడ్ల మీదకి వచ్చి మేము మాట్లాడుతున్నామండి, మాకు న్యాయం జరగాలి. ఈ
ఓకే రైట్, చాలా బాగా మాట్లాడావు.